రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనే అత్యంత ఖరీదైన రిచెస్ట్ హీరోల్లో అక్కినేని నాగార్జున ఒకరు. తన తండ్రి అక్కినేని నాగేశ్వరరావు నుంచి వారసత్వంగా వచ్చిన అన్నపూర్ణ స్టూడియోను ప్రస్తుతం ఆయనే నిర్వహిస్తున్నారు. 1976వ సంవత్సరంలో నాగేశ్వరరావు ఈ నిర్మాణ సంస్థను స్థాపించారు. ఒకప్పుడు తెలుగు వారిని కూడా మదరాసీలుగానే పిలిచేవారనే సంగతి తెలిసిందే. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషలన్నింటినీ అప్పటి మద్రాసు కేంద్రంగా ఉండేది. అయితే మన తెలుగులో అగ్ర నటులుగా కొనసాగుతున్న తారక రామారావు, నాగేశ్వరరావు మాత్రం అక్కడి నుంచి తెలుగు పరిశ్రమను హైదరాబాద్ తీసుకువచ్చేందుకు కృషి చేశారు. సినిమాలకు సంబంధించిన పరిజ్ఞానం మొత్తం మద్రాసులోనే ఉండేది. అలా కాకుండా తెలుగుకు ప్రత్యేకంగా ఉండాలనే ఉద్దేశంలో తెలుగులోని అగ్రనటులంతా పోరాటం చేసి 1970లో పరిశ్రమకు హైదరాబాద్లో పునాది వేశారు. 1973లో అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు చొరవ తీసుకొని పరిశ్రమకు హైదరాబాద్లో స్థలం కేటాయించారు. దీంతో నాగేశ్వరరావు Annapurna Studio నిర్మాణాన్ని ప్రారంభించారు. ప్రస్తుతం ఇది హైదరాబాద్ నగరం నడిబొడ్డున 22 ఎకరాల స్థలంలో ఉంది. నిర్మాణం పూర్తయిన తరువాత అప్పటి భారత రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ చేతుల మీదుగా Annapurna Studio ప్రారంభమైంది. క్రమేణా తెలుగు సినిమాలన్నీ హైదరాబాద్ లో షూటింగ్ జరుపుకోవడానికి అలవాటు పడ్డాయి. చిన్న చిన్నగా ప్రారంభమై చివరకు తెలుగు పరిశ్రమ మొత్తం హైదరాబాద్ కు చేరిపోయింది. కొన్ని దశాబ్దాల నుంచి Annapurna Studio అవుట్డోర్ సెట్లు, అంతస్తులు, సెట్ నిర్మాణం, digital intermediate, Dolby Atmos sound mixing, near field mixing, visual effects, back లాట్లు, data storage, sound effects, dubbing, editing, Dolby Vision, HDR, screening theatres, stereo ఇలా ఎన్నో సేవలను Annapurna Studio అందిస్తోంది. 2011లో Annapurna International School of Film and మీడియాను నాగార్జున ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ స్టూడియో విలువ 750 కోట్లుగా ఉన్నట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. నాగార్జున ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. దీని ద్వారానే ఆయన వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులను కూడబెట్టారు.